హాయ్ అండి, ఈరోజు టమాటా రైస్ చేస్తున్నాను మా అబ్బాయికి లంచ్ బాక్స్ కోసం. టమాటా రైస్కి లవంగాలు, దాల్చిన చెక్క, ఇవి పువ్వు ఉంటుంది కదండి, పువ్వు, బిర్యానీ ఆకు ముందే వేసేసాను. 3 పచ్చిమిర్చి, ఒక ఆలుగడ్డ, ఒక ఎర్రగడ్డ వేసుకొని టమాటాలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. కొంచెం వేగినాక టమాటా ముక్కలు వేసుకుందాం. సరిపడ ఉప్పు. ఉప్పు వేసుకున్న తర్వాత కొంచెం కలుపుకుందాం. కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం మంచిగా వేగిన తర్వాత రైస్ పోసుకుందాం. ఇప్పుడు రైస్ వేస్తున్నా. కొంచెం నీళ్ళు, గ్లాస్కి 2 గ్లాసులు పోస్తున్నా. కొంచెం కారం, ధనియా పౌడర్. కుక్కర్ మూత పెట్టేద్దాం.